V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడి.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. brain cancer దీని మీద అవగాహన కల్పించడానికి అసలు brain cancer అంటే ఏంటి, ట్యూమర్స్ అంటే ఏంటి, ఒకవేళ brain cancer ఉంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఉంటాయా, ఇవన్నీ డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ ప్రదీప్ కారుమంచి, రేడియేషన్ ఆంకాలజిస్ట్. ఆయన అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello doctor.
నమస్కారం.
డాక్టర్, మనకి brain cancer అలాగే ట్యూమర్, అసలు క్యాన్సర్ అని ట్యూమర్ అని ఎలా మనం దాన్ని డివైడ్ చేస్తాం?
సో బేసికల్లీ ఏదైనా గడ్డ ఫామ్ అయిందంటే బాడీలో అది ఒక చిన్న ఒక సెల్ నుంచి స్టార్ట్ అయ్యి ప్రతి సెల్ ఏంటి డివైడ్ అవటం మొదలుపెడుతుంది. ఒక సెల్ 2 అవుతుంది, 2 4 అవుతాయి, ఇలా 10, 15, 20 లక్ష అట్లా పెరుగుతూ పెరుగుతూ పోతూ ఉంటాయి. ఎప్పుడైతే అలా సెల్స్ పెరుగుతుంటాయో అదొక గడ్డ రూపంలో ఫామ్ అవుతుంది. దీన్ని గడ్డ కణతి అంటారు. ఈ వీటినే కామన్గా అన్నిటినీ కలుపుకొని ట్యూమర్ అంటాం. ట్యూమర్ అంటే ఒక కణతి. దానిలో రెండు రకాల గడ్డలు ఉండొచ్చు. ఒకటి క్యాన్సర్ పోలికలు ఉన్నది, ఒకటి క్యాన్సర్ లక్షణాలు లేకుండా సేఫ్గా ఉండేది. సో ఏవైతే క్యాన్సర్ లక్షణాలు లేకుండా ఉంటాయి వీటేంటి స్లో గ్రోయింగ్ ఉంటాయి, అంటే అంత ఫాస్ట్గా పెరగవు, పక్కన ఉన్న టిష్యూస్ని డిస్టర్బ్ చేయవు, వాటంతా అలా పెరుగుతూ ఉంటాయి. మంచి కరెక్ట్ వాటికి ఉన్న షేప్ మెయింటైన్ చేసుకుంటూ ఆర్కిటెక్చర్ మెయింటైన్ చేసుకుంటూ స్లోగా పెరుగుతుంటాయి. వీటిని బినైన్ ట్యూమర్స్ అంటాం. వేటికైతే అగ్రెసివ్ లక్షణాలు ఉంటాయి, అంటే ఫాస్ట్ ఫాస్ట్గా పెరిగిపోతూ పక్కన టిష్యూస్ డ్యామేజ్ చేసుకుంటూ అక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళే కెపాసిటీ ఉండి బాడీలో వేరే చోటుకి వెళ్తాయి, వీటిని క్యాన్సర్ సెల్స్ అంటాం. సో ఈ క్యాన్సర్ క్యారెక్టర్స్ ఉన్న వాటిని క్యాన్సర్స్ అంటాము, మిగిలిన ఇలాంటి లేని వాటిని బినైన్ ట్యూమర్స్ అంటాం. సో ఓవరాల్గానే ట్యూమర్స్ని తీసుకుంటాము. వేటికైతే ఈ లక్షణాలు ఉంటాయి అగ్రెసివ్ లక్షణాలు, వాటిని క్యాన్సర్స్ అని చెప్తాం.
ఓకే, ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్ అండ్ క్యాన్సర్ రెండిట్లో ఏది ఎక్కువ ఎఫెక్టివ్గా, అంటే క్యాన్సర్ తొందరగా పెరుగుతుంది ఆ ఎఫెక్ట్, ఇప్పుడు ట్యూమర్ వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదంటారా? అది బ్రెయిన్లో వస్తే ట్యూమర్
జనరల్గా ఈవెన్ బినైన్ ట్యూమర్స్ అయినా కానీ మనం ట్యూమర్ అంటే జనరల్గా వాటినే అంటాము, ఎందుకంటే క్యాన్సర్స్ సపరేట్గా మాట్లాడుకుంటే వాడుక భాషలో ట్యూమర్ అంటే బినైన్ ట్యూమర్స్ వచ్చేసినాయి. సో ఈ ట్యూమర్ అనేది కూడా అది కూడా సెల్ ఎప్పుడైతే పెరుగుతూ ఉంటుందో అది గడ్డ సైజ్ పెరిగినప్పుడు మన బ్రెయిన్ ఉండేది మన స్కల్ లోపల ఉంటుంది, అది ఒక ఫిక్స్డ్ ఏరియా అనమాట.
అవును,
నీకు ఎక్స్పాండ్ అవ్వటానికి ఇక్కడ స్పేస్ ఉండదు. సో ఆల్రెడీ ఇంకో గడ్డ పెరుగుతూ ఉన్నప్పుడు ఈ స్పేస్ లేక బ్రెయిన్ మీద ప్రెషర్ పెట్టేస్తూ ఉంటుంది అనమాట. సో ఎంత పెద్దగా పెరుగుతుంటే అది ఏ ఏరియాలో ఉందో ఆ ఏరియాలో ఉన్న బ్రెయిన్ మీద ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంటుంది, కంప్రెస్ అవుతూ ఉంటుంది.
కంప్రెస్ అయిపోతూ ఉంటుంది.
సో ఆ ఏరియా మన బాడీలో ఏ పార్ట్ని కంట్రోల్ చేస్తుందో, ఎలాంటి ఫంక్షన్స్కి సంబంధించిందో అవి స్లోగా మనకి ఎఫెక్ట్ అవుతూ కనిపిస్తాయి అనమాట. ఉదాహరణకి అది సైడ్లో మెమరీ ఏరియాస్ దగ్గర ఉందనుకోండి, మెమరీ ఏరియా మీద కంప్రెషన్ పెట్టిందనుకో వాళ్ళకి మెమరీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావటం, మతి మరుపు రావటము, లేకపోతే సరిగ్గా గుర్తుపట్టలేకపోవటం ఇలాంటివి. అదే ముందర భాగంలో ఉన్నాయనుకోండి, ఫ్రంటల్ రీజన్స్ని వాళ్ళు ఎంత జడ్జ్ చేయటము, ఆలోచన శక్తి, ఇంటెలిజెన్స్ ఇలాంటివన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. దాంతోపాటు మన మోటార్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఈ మధ్యలో ఉండే బ్రిడ్జెస్ వాటి ఎఫెక్ట్ అయిందనుకో ఏ పార్ట్ కంట్రోల్ చేసే పార్ట్ మీద ఎఫెక్ట్ చేస్తే ఆ పార్ట్ వీక్నెస్ వస్తుంది అనమాట.
సో ఇలా అది లోకల్గా ఏది ఎఫెక్ట్ అయితే దాని ప్రకారం మనకి లక్షణాలు బయటకు వస్తాయి.
అంటే బ్రెయిన్ నుంచి మనకి ఆ పార్ట్కి సిగ్నల్ సరిగ్గా అందవు.
ప్రెషర్ పెట్టినప్పుడు సిగ్నల్స్ సరిగా పనిచేయవు, అబ్నార్మల్ అవ్వచ్చు, ఓవర్ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. కొన్ని కొన్నిసార్లు వీటి నుంచి ఇది ఏమంటారు మన ఫిట్స్కి కూడా దారి చేయొచ్చు.
అంటే ట్యూమర్స్ నుంచి ఫిట్స్ కూడా వస్తుంది.
చాలామంది తెలియకుండా యంగ్ ఏజ్ సడన్గా ఫిట్స్ వస్తే అప్పుడు స్కాన్ తీసినప్పుడు సడన్గా గడ్డ బయటపడుతుంది అనమాట. ఎందుకంటే ఆ గడ్డ ఎప్పుడైతే నరాల మీద నొక్కుతుందో అక్కడ స్ట్రీమ్ లైన్లో ఇలా ఎలక్ట్రికల్ పల్సెస్ ఉంటాయి కదా, అవన్నీ డిస్టర్బ్ అవుతాయి. కొన్నిసార్లు హైపర్ అవ్వచ్చు, కొన్నిసార్లు లో అయిపోవచ్చు, లేకపోతే ఆల్టర్డ్ లెవెల్లో రావచ్చు. అంటే ఒక స్ట్రీమ్ లైన్లో వెళ్ళాల్సిన డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు మనకి ఫిట్స్ వస్తాయి.
ఓకే. దీనికి బ్రెయిన్ స్ట్రోక్స్కి వచ్చే అవకాశాలు ఉంటాయంటారా దీంట్లో?
బ్రెయిన్ స్ట్రోక్స్ రావాలి అంటే మామూలుగా స్ట్రోక్స్ వేటిని ఉంటాయంటే మన బ్లడ్ వెజల్స్, రక్తనాళాలు ఉంటాయి కదా, వాటిలో బ్లడ్ స్ట్రీమ్ లైన్లో పోతూ ఉంటుంది. ఎప్పుడైతే ఇది ఎక్కడైనా డ్యామేజ్ అయితే ఆ ఏరియాలో ఒక హీమోరేజ్ అంటే ఒక సడన్గా బ్లడ్ గష్ అయిపోతుంది, ఆ ఏరియాలో ఫిల్ అవుతుంది, దానివల్ల మనకి స్ట్రోక్ వస్తుంది.
అవును.
లేదు అంటే వేరే రకం ఏంటంటే ఇస్కిమిక్ స్ట్రోక్స్ అంటాం. అంటే ఎక్కడైనా రక్తనాళాన్ని బ్లాక్ అయిందనుకోండి, ఆ బ్లాక్ అయిన ఏరియాకి సప్లై అవ్వదు. సో సడన్గా కరెంట్ ఆఫ్ అయినట్టు అవుతుంది ఆ ప్లేస్కి, ఆ పార్ట్ ఆఫ్ the బ్రెయిన్కి. సో అది ఇంకో రకమైన స్ట్రోక్స్. అయితే ఈ ట్యూమర్ల వల్ల కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, కానీ కొంచెం తక్కువ. ఎప్పుడైతే అవి పక్కన చుట్టుపక్కల blood vessels, major blood vessels పక్కన ఉన్నాయో వాటిని ఎప్పుడైనా తింటున్నాయి అనుకోండి, ఇన్ఫిల్ట్రేట్ చేస్తుంటాయి, చొచ్చుకుపోతున్నాయి అనుకోండి, అప్పుడు డ్యామేజ్ అయ్యి స్ట్రోక్ రావటం కానీ, లేకపోతే వాటి మీద సడన్ కంప్రెషన్ పెట్టేసినాయి అనుకోండి, అది ఏ ఏరియాకి సప్లై చేస్తుందో అది ఆగిపోయింది అనుకో, అప్పుడు కూడా స్ట్రోక్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో జనరల్గా మన బ్రెయిన్లో ట్యూమర్స్ నుంచి కామన్గా వచ్చే సిమ్టమ్స్ ఏంటంటే తరచుగా హెడేక్స్ రావటము, దాంతోపాటుగా వామిటింగ్ సెన్సేషన్స్ అవ్వటము, దీంతోపాటు ఫిట్స్ రావటము, లేదు అంటే తూలినట్టు అవ్వటం, ఎందుకంటే బ్యాలెన్స్ కోల్పోతారు ఒక్కొక్కసారి, ఎందుకంటే ఆ ఏరియాలో బ్యాలెన్సింగ్ ఆర్గన్స్ ఏరియాలో పట్టచ్చు, లేదంటే ఏదైనా పార్ట్లో వీక్నెస్ రావచ్చు. ఇలాంటి లక్షణాలు ఎప్పుడైనా కనిపిస్తే డెఫినెట్లీ కంటిన్యూస్గా ఉన్నాయనుకో, 2 వారాలు దాటిపోయి ఇంకా తగ్గట్లేదు, ఖచ్చితంగా ఇమేజింగ్ తీసడం చాలా సుఖం.
ఓకే. ఇప్పుడు brain tumor, brain stroke, brain cancer ఈ మూడిట్లకి సంబంధించి ఎవరికైనా ఉన్నది అంటే మీరు ఎలాంటి అంటే సర్జరీకి వెళ్ళమంటారా, రేడియేషన్ are chemo, ఇది ఏవి సజెస్ట్ చేస్తూ ఉంటారు?
సో 3 డిఫరెంట్ టైప్స్ అనమాట. ఇప్పుడు స్ట్రోక్ ఉందనుకోండి, అది ఒక ఎమర్జెన్సీ అయిపోతుంది. సో స్ట్రోక్ అనే దానికి క్యాన్సర్ లాగా ట్రీట్మెంట్ రాదు. దానికి కన్జర్వేటివ్ మేనేజ్మెంట్, అగ్రెసివ్ మేనేజ్మెంట్ 2 రకాలు ఉంటాయి. ఫస్ట్ న్యూరాలజిస్ట్ని సంప్రదిస్తే అది కన్జర్వేటివ్ మేనేజ్మెంట్ ఏది ఉంటే మన మెడికేషన్స్తోనే కంట్రోల్ అయిపోతుంది. లేదు సడన్గా కొంతమందికి ఏంటంటే డీకంప్రెషన్ చేయాల్సి రావచ్చు, అంటే ఆ ఏరియాలో సడన్గా బ్లడ్ ఫిల్ అయిపోయింది, ఫుల్ ప్రెషర్ పెట్టేస్తుంది, ఒక్కసారి దాన్ని హోల్ పెట్టేసి తీసేస్తారు, ఆ ప్రెషర్ తగ్గిపోతే వీళ్ళ సిమ్టమ్స్ తగ్గిపోతాయి. సో అప్పుడు న్యూరో సర్జరీ కావాల్సి వస్తుంది. So either neuro surgery or medication decide అవుతుంది అనమాట. ఆన్ the spot వాళ్ళు చూసుకుని వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ స్ట్రోక్ దాన్ని బట్టి డిసైడ్ చేస్తారు.
ఓకే.
అదే ఇస్కిమిక్ స్ట్రోక్స్ అనుకో, వాటికి ఇవన్నీ ఇంత ప్రాబ్లం ఉన్నాయి కాబట్టి మేబీ కన్జర్వేటివ్ చేయొచ్చు. సో ఆ కేస్ బై కేస్ మనం డిసైడ్ చేయాల్సి ఉంటుంది. కమింగ్ టు అదర్ సైడ్, మీరు ఎప్పుడైతే క్యాన్సర్స్ అన్నారు, క్యాన్సర్స్ అగ్రెసివ్గా పెరిగిపోతుంటాయి కాబట్టి వాటిని జనరల్గా ఏం చేస్తామంటే అవి కనిపెట్టే టైంకి ప్రెషర్ సిమ్టమ్స్ అన్నీ కనిపిస్తాయి. సో అవి సిమ్టమ్స్ తగ్గాలంటే ఫస్ట్ ఇమ్మీడియట్గా దాన్ని తీసేయాలి అక్కడి నుంచి. సో ఇక్కడ సర్జరీ రోల్ ఫస్ట్ వస్తుంది. సో సర్జరీ చేసి తీసేస్తే దీనిలో రెండు రకాలు, అది చాలా దూరంగా ఉండి సేఫ్గా తీయగలిగితే తీస్తారు, లేదంటే మ్యాక్సిమం సేఫ్ రిసెక్షన్ అని చెప్పేసి, ఎందుకంటే అది బ్రెయిన్ నార్మల్ టిష్యూస్తో కలిసి ఉందనుకో వాళ్ళు దాన్ని గమనించలేరు, అంత ఈజీగా తీయలేరు. ఎప్పుడైతే నరాలు కట్ అయినాయి అనుకోండి ఇంకా పర్మనెంట్ డ్యామేజ్ అవుతుంది. సో అందుకని they have to leave some tissue అనమాట.
అవును.
సో ఆ మిగిలిపోయిన టిష్యూని రేడియేషన్ ద్వారా క్లియర్ చేయాల్సి ఉంటుంది. సో క్యాన్సర్కి ముందు సర్జరీ చేస్తే ఆ ప్రెషర్ సిమ్టమ్స్ పోతాయి అండ్ మైక్రోస్కోపిక్ సెల్స్ మిగిలిపోయిన సెల్స్కి రేడియేషన్ యాడ్ చేయడం జరుగుతుంది. అప్పుడు రెండు కంబైన్ అయ్యి మంచి ఫలితాలు ఉంటాయి.
Okay.
ట్యూమర్స్ ఉన్నాయనుకోండి, for suppose example CP angle tumors అంటే మన ష్వానోమాస్ అని చెప్పేసి మన చెవుకు సంబంధించిన నర్వ్స్ ఉంటాయి, వాటి ఎడ్జెస్లో వస్తాయి. అవి స్లోగా పెరుగుతూ ఉంటాయి. అవి చిన్నగా ఉన్నప్పుడు అంత పెద్దగా తెలియదు, మెల్లమెల్లగా మన చెవు వినికిడి ఇవన్నీ తగ్గుతూ వస్తాయి. కొన్ని కొన్ని సర్జరీ చేసి తీసేస్తారు జనాలు, మరీ పెద్దగా ఉన్నాయనుకోండి అవి కూడా ప్రెషర్ పెడతాయి. సో దీనికి ఏంటంటే రేడియో సర్జరీ అని చెప్పేసి కొత్త విధానం వచ్చింది మన దగ్గర. ఈ బినైన్ ట్యూమర్స్కి ఏదైనా ప్లేస్లో ఉన్నప్పుడు సర్జరీయే కాకుండా మనకు ఆల్టర్నేట్గా రేడియో సర్జరీ అని చేస్తాం. దేన్ని మనిషిని కోసే పనేం ఉండదు, డైరెక్ట్గా హై ఎనర్జీ ఎక్స్రేస్ యూజ్ చేసి ఎగ్జాక్ట్గా ఆ ట్యూమర్ ఉన్న షేప్లు దాని వరకే పంపిస్తాం. పక్కనున్న 1 mm కూడా అటు ఇటు కూడా ఎక్స్ట్రా ఎక్స్ట్రా డోస్ పోకుండా. సో అవేంటంటే అక్కడికక్కడ మెల్ట్ అయిపోతాయి అన్నమాట. సో లాంగ్ రన్లో అది అదే సైజులో స్టాప్ అయిపోవటం లేదంటే కంప్లీట్గా క్యూర్ అయిపోవటం జరుగుతుంది. సో దీనివల్ల బెనిఫిట్స్ ఏంటంటే మీరు నరాలు ఏమి డ్యామేజ్ కావు. ఫస్ట్ సర్జరీ చేస్తే నరాలు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ 30% ఉంటుంది. సో దీంతో ఆ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉండదు. దీంతో పాటుగా మన వినికిడి శక్తి ఇలాంటివన్నీ ఫంక్షన్స్ ప్రిజర్వ్ చేయడం జరుగుతుంది అండ్ ట్యూమర్ని కూడా క్యూర్ చేయడం జరుగుతుంది అనమాట.
Okay.
So radio surgery అనేది చాలా కొత్త పద్ధతి, చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. సో ట్యూమర్స్, బినైన్ ట్యూమర్స్ వీటికి ఏవైతే ఎమినబుల్ ఉన్నాయో వాటన్నిటికీ ఫస్ట్ ప్రిఫరెన్స్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది చేస్తున్నాం అవన్నీ.
Okay doctor, thank you, thank you very much.